పేద వర్గాలకి లయన్స్ క్లబ్ సేవలు విస్తృతంగా అందించాలని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కోరారు. ఒంగోలు మౌర్య హోటల్లో జరిగిన లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలు నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి పాస్ట్ ప్రెసిడెంట్ ఎం రచన అధ్యక్షత వహించారు. గవర్నర్ హరిప్రసాద్ లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాన్ని వివరిస్తూ ఒంగోలు నగరంలో లయన్స్ క్లబ్ కార్యాలయానికి స్థలం కేటాయించినట్లయితే లయన్స్ క్లబ్కు శాశ్వత భవనాన్ని నిర్మించి అన్ని క్లబ్లకు ఒక కార్యాలయంగా ఉపయోగించుకుంటామని పేర్కొన్నారు. దానికి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ స్పందిస్తూ నా శాయశక్తులారా కృషి చేస్తామని తెలిపారు. లయన్స్ క్లబ్ సేవలు పేద వర్గాలకు కూడా అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం నూతన చైర్మన్గా ఎన్నికైన డాక్టర్ ఉమాపతి చౌదరి, కార్యదర్శి కె రామకృష్ణకు అభినందన తెలియజేశారు. Past secretary A Ramakrishna, treasury Addanki Srinivasarao తదితరులు పాల్గొన్నారు. అనంతరం దామచర్ల జనార్దన్ ఘనంగా సత్కరించారు.
ఇంకా ఎన్నుకోబడ్డారు. బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ అని తెలుసు కదండి. 7 మీకు ట్రైనింగ్, 7 డాక్టర్ గారిని చూసి
మరి అదే సందర్భంలో ఆ రోజుల్లో మరి ఎంతో రెడ్డి గారు కానివ్వండి, మరి మిగతా మిత్రులందరికీ కూడా గారికైనా వైస్ గవర్నర్లకైనా లేదు మనందరికైనా అవగాహన ఉండాలి. మిత్రులారా, మనం లయనిజంలోకి వచ్చింది ఈ ప్లాటిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఈ లయనిస్టిక్ ఇయర్ ఆంధ్రప్రదేశ్ నాయకులు.
మేము 10 ఇయర్స్గా.
Sir sir ఒకసారి సార్
ఎడ్యుకేషన్ అనంతపూర్లో జరిగింది. ఆ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్, అలాగే వారు ఎన్నో ఆర్టికల్స్, ఇంటర్నేషనల్ ఆర్టికల్స్ వారికి.
సార్ ఇక్కడ సార్.
చారీ చెప్పా రైలు చారీ పక్కన.
సార్ ఒకసారి
కాసింగ్ గారు ఉందా బ్యాటరీ ఛార్జింగ్ మీకు?
కొంచెం క్లోజ్ రండి సార్ దగ్గర. ఓకే.
ఫోటో తీస్తావా? గజమా పంపిస్తావా?
ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఒకటే, మేము పోయినసారి కూడా చెప్పేది కూడా, ఒక క్లబ్లో లయన్స్ క్లబ్ అవ్వచ్చు, రోటరీ క్లబ్ అవ్వచ్చు, ఏదైనా కూడా సొసైటీకి ఎంతో కొంత మనం సర్వీస్ చేయాలి. సొసైటీలో ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో దాన్ని వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేసే విధంగా ముందుకెళ్ళినప్పుడు ప్రజల్లో ఒక మంచి విశ్వాసం వస్తుందని చెప్పి కూడా మేము ఎప్పుడు చెప్తా ఉంటాం. ఈరోజు పోయినసారి వాటర్ ప్లాంట్ ఒకటి కూడా పెట్టించాము మేము అప్పుడు ఇక్కడ గద్దలగుంట దగ్గర పెట్టించినట్టున్నాం. ఆ తర్వాత అలాంటి మంచి సర్వీస్ కూడా చేసే విధంగా ముందుకెళ్ళాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పూర్ పీపుల్ ఎవరొకరు బాగా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు చదువుకునేదానికి కానీ హాస్పిటల్కి కానీ ఇట్లాంటి ఏదో ఒకటి ఒక మంచి సర్వీస్ చేయండి, దాన్ని నోటీస్లో పెట్టండి. నెక్స్ట్ మీటింగ్కి వచ్చినప్పుడు ఈ ఇయర్లో ఇదిగో వీళ్ళందరికీ కూడా మేము చేసాము, మన క్లబ్ నుంచి ఈ సర్వీస్ చేసాము, దీనివల్ల ఈ ఫ్యామిలీ సంతోషంగా ఉన్నాయి అనేది ఒక మెసేజ్ కూడా పబ్లిక్కి పంపిస్తే బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
ఒంగోలు లయన్స్ క్లబ్ తరపున 58th installation ప్రోగ్రాంకు విచ్చేసిన ఒంగోలు శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, అట్లాగే అడిషనల్ ఎస్పీ అడ్మిన్ నాగేశ్వరరావు సార్ గారికి, సో లయన్ సీనియర్ మెంబర్స్కు అండ్ లయన్ మెంబర్స్కు అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఒంగోలుకు నన్ను ప్రెసిడెంట్గా ఎలక్ట్ చేసిన అందరికీ నా ధన్యవాదాలండి. నా ప్రెసిడెంట్ టెన్యూర్లో సో కొన్ని సర్వీస్ యాక్టివిటీస్ చేద్దామనే ప్లాన్ చేస్తున్నాము. రొటీన్గా మెడికల్ క్యాంప్స్తో పాటుగా, సో హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో పాటుగా కొన్ని పర్మనెంట్గా యూటిలైజేషన్కి వచ్చే కార్యక్రమాలు చేపట్టడానికి ఆలోచిస్తున్నామండి. It's like rehabilitation center, artificial limb center and rehabilitation center. So Ongole ప్రాంతంలో ఎవరికైనా లింబ్ డ్యామేజ్ కావడం కానీ, లింబ్కి అవయవాలకు సపోర్ట్ కావాలి. ఇప్పుడు కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళకు జైపూర్ ఫుట్ కానీ శాచ్ ఫుట్ కానీ కావాల్సి వచ్చినప్పుడు వీళ్ళ దూర ప్రాంతాలకు వెళ్ళి ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. దాన్ని దాతల సహాయంతో సో అందరికీ తక్కువ ఖర్చులో కానీ లేదా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో కానీ చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాము.